RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు స్వాగతం. నా పేరు డాక్టర్ వి వాసుదేవరావు, శాస్త్రవేత్త, agro engineering, post harvest technology centre, Bapatla. వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతిక విప్లవం ద్వారా అందుబాటులోకి వచ్చిన కొత్త సేద్య విధానాలతో రైతులు పంట దిగుబడులు పెంచుతున్నారు. అయితే ఆయా పంటల ఉత్పత్తి పెరగడంతో పాటు పంట సమయంలో కోత మరియు కోత అనంతరం కలిగే వివిధ జీవ వాతావరణ పరిస్థితుల అనుగుణంగా ఏమవుతుందంటే అధిక ఉష్ణోగ్రత, అధిక వర్షపాతం, ఒక్కో సందర్భంలో దీర్ఘకాల బెట్టు పరిస్థితులు, అలాగే తుఫాన్లు, వరదలు, అసాధారణమైన ఉష్ణోగ్రతలు ఇవన్నీ కూడా పంటలకు నష్టం కలుగజేస్తుంది. అలాగే చీడపీడలు వ్యాపించడం ద్వారా నష్టం వాటిల్లుతుంది. నాణ్యమైన అధిక దిగుబడులను సాధించడం ఎంత ముఖ్యమో కోత అనంతరం ఆయా ఉత్పత్తులను సురక్షితంగా నిల్వ చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి సరైన నిల్వ సౌకర్యాలు లేని దేశాల్లో మనం చూస్తే కనుక ఏటా వేల కోట్ల విలువైన ఆహార ఉత్పత్తులు వృధా అవుతున్నాయి. ఈ నిల్వ ధాన్యాలకు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే భౌతిక కారణాలైనటువంటి ఉష్ణోగ్రత మరియు తేమ అధికంగా ఉంటే ఈ జీవ ప్రక్రియ ఎక్కువగా ఉండి ధాన్యం యొక్క జీవితకాలం తగ్గిపోతుంది. ఈ ధాన్యం యొక్క జీవితకాలం పెంచాలంటే మనం సాధారణంగా తేమ మరియు ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. అధిక తేమ వలన గింజలన్నీ కూడా ముద్దకట్టుకుపోవడం, అలాగే అధిక ఉష్ణోగ్రత వల్ల లోపల ఉష్ణోగ్రత పెరిగి ధాన్యం పాడవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కీటకాల వలన, శిలేంద్రియాల వలన ఎలకలు, పక్షులు, జంతువులు, అలాగే పొలంలో ఆశించే కీటకాలు అవి మన నిల్వ వచ్చేటప్పటికి కూడా మరలా పెరిగి ఎక్కువ నష్టం జరగడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే అపరిశుద్ధ పరిసరాలు, చుట్టూ ఉండే పరిసరాలు, అశాస్త్రీయ పద్ధతులు, గిడ్డంగులు, వీటి కారణంగా మనం ఈ ఆహార ధాన్యాల్లో చాలా వరకు నష్టం వాటిల్లుతుంది. ముఖ్యంగా ఈ మన ఆహార ధాన్యాల నిల్వలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే నిల్వకు ముందు ధాన్యాన్ని కంపల్సరిగా ఆరబెట్టుకోవాలి. అలాగే చల్లటి ధాన్యాన్ని నిల్వ చేయాలి. ధాన్యాగారాల నుంచి వేడిగాలి బయటపోవడానికి గాలి వదిలే పంకాలను ఏర్పాటు చేసుకోవాలి. శాస్త్రీయంగా నిర్మించబడిన మంచి గాలి వెలుతురు ఉండే ధాన్యాగారాల్లో మాత్రమే ఎంపిక చేసుకోవాలి. క్రమబద్ధమైన విరామ సమయాల్లో ధాన్య బస్తాలను తిప్పుకోవాలి. అలాగే నేల ద్వారా చెమ్మ రాకుండా కిందన కర్రచెక్కలతో డన్నేజీ మరియు వెదురు చాపలను ఉపయోగించాలి. అలాగే గిడ్డంగుల్లో ఎక్కువ ఉష్ణాన్ని చేరనివ్వకుండా చూసుకోవాలి. అదే కనుక వర్షాకాలంలో మనం చూస్తే లీకేజీల నుంచి ధాన్యాన్ని రక్షించుకోవటానికి సరిపడిన టార్పులిన్లు ఏర్పాటు చేసుకోవాలి. వీలైనంత వరకు గోనె సంచుల్లో నిల్వ చేయడానికి మనం ప్రయత్నించాలి. అలాగే పాత ధాన్యాన్ని కొత్త ధాన్యంతో కలపకూడదు. శిలేంద్రియాలు, క్రిమికీటకాలు, ఎలుకలు ఇవన్నీ కూడా ఆహార ధాన్యాలు ఆశించటం వలన కలిగే ప్రత్యక్ష నష్టాలే కాక వాటి విసర్జించే విసర్జకాలు, అవయవ భాగాలు, అఫ్లోటాక్సిన్లు మొదలైన వాటి వలన ధాన్యం నాణ్యతను కోల్పోవడంతో పాటు వాసనతో ఉండి అవి వినియోగానికి నష్టంగా ఉంటుంది. వీటి వల్ల పరోక్ష నష్టం కూడా సంభవిస్తుంది. సాధారణంగా మనం చూసుకున్నట్టు ఆహార ధాన్యాలు ఆశించిన ఈ శిలీంద్రియాలు తొలుత కొద్ది స్థాయిలో ఉన్నప్పటికీ తగిన నివారణ చర్యలు తీసుకోకపోవడం వలన కొద్ది కాలంలోనే అధికంగా వృద్ధి చెంది ధాన్యాన్ని పూర్తిగా పనికిరాకుండా చేస్తాయి. గింజ లోపల నుంచి తినే కీటకాలు కొన్ని ఉంటాయి, గింజ బయట నుంచి తినే కీటకాలు ఉంటాయి. గింజ లోపల నుంచి తినే కీటకాలు కనుక మనం చూస్తే వరి, మొక్కజొన్న, చిరుధాన్యాలు ఆశించే ముక్కు పురుగు, నుసు పురుగు, అపరాలను ఆశించే పుచ్చు పురుగు, వేరుశనగ పుచ్చు పురుగు, ప్రాసెస్ చేయని పదార్థాల్లోని సుగంధ ద్రవ్యాలు, పసుపు, కారము వీటిని ఆశించే పొగాకు పురుగు, ఇవి మనకి గింజ లోపల నుంచి తినే కీటకాల కిందకు వస్తాయి. అలాగే గింజ బయట కిందకు వచ్చేసరికి బియ్యం తొట్టు పురుగు, ఇండియన్ మీల్ మాత్, పెంకు పురుగు, ఇవన్నీ కూడా గింజ బయట నుంచి తినే కీటకాల కిందకి వస్తాయి. ధాన్యం నిల్వ చేసేటప్పుడు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఎండబెట్టుకోవడం. కంకెల నుంచి ధాన్యాన్ని గింజలు నేల మీద రాలిపోకుండా నివారించడానికి ఏం చేస్తారంటే అధిక తేమ శాతం అంటే 22 నుంచి 24% ఉన్నప్పుడు కూలీలతో కానీ కంబైన్ హార్వెస్టర్ ఉపయోగించి కానీ కోత కోయడం జరుగుతుంది. ఈ అధిక తేమ శాతం ఉన్నప్పుడు నిల్వ చేసినట్లయితే ధాన్యం లోపల అధిక RH అంటే సాపేక్ష ఆర్ద్రత పెరిగి ధాన్యం ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది. ఈ ఉష్ణోగ్రత మరియు సాపేక్ష ఆర్ద్రత సూక్ష్మజీవులు పెరగడానికి అనుకూల వాతావరణాన్ని కల్పించడం వలన కుళ్ళిపోయి నష్టం వాటిల్లడానికి దారితీస్తాయి. కాబట్టి ధాన్యాన్ని సమతుల్య తేమ శాతం అంటే EMC వచ్చే వరకు ఎండబెట్టడం ద్వారా వాతావరణంలోని తేమను తీసుకోవడం కానీ విసర్జించకపోవడం జరుగుతుంది. ఈ ఉష్ణమండల ప్రాంతాల్లో EMC తేమ శాతం 12 నుంచి 14% ఉంటుంది. కాబట్టి ధాన్యాన్ని మనం 12 నుంచి 14% వచ్చే వరకు ఎండబెట్టుకోవాలి. ఈ ఎండబెట్టుకోవడానికి వివిధ రకాలైన డ్రైయర్లు మనకి అందుబాటులో ఉన్నాయి. అలాగే ఎండలో కూడా ఎండబెట్టుకోవచ్చు. నిల్వ చేసేటప్పుడు డనేజ్ అనేది గాలి ప్రసరణ సరిగ్గా లేనట్లయితే స్టాక్లో క్రింద వరుసలో ఉన్న బస్తాలు పాడవడం జరుగుతుంది. అందులో ధాన్యం రంగు మారటం లేదా అట్టలు కట్టడం జరుగుతుంది. కాబట్టి మనం చెక్క బల్లలు లేదంటే వెదురు చేపలు, పాలిథిన్ పట్టాలు మొదలైన వాటిని లభ్యత, ధర, వినియోగం ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మనం బస్తాల అడుగున డన్నేజ్ని ఏర్పాటు చేసుకొని నేల నుంచి కానీ గింజల నుంచి కానీ తేమ చేరకుండా నిరోధిస్తుంది. ఈ డన్నేజ్ సామాగ్రిని కూడా తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. మనం ముందుగా శుభ్రం చేసుకోవాలంటే ఫ్యూమిగేషన్ చేసుకొని లేదా రసాయనాలతో క్రిమిరహితం చేసుకోవాలి. మనకి ఆహార ధాన్యాలు భారీ స్థాయిలో నిల్వ చేసేటప్పుడు కీటక యాజమాన్యం అనేది కేవలం నిఘా కార్యక్రమంపై ఆధారపడుతుంది. దానికోసం ఏం చేస్తామంటే లింగాకర్షక లేదా ప్రోబ్ ట్రాప్స్ కానీ పిట్మాల్ ట్రాప్స్ కానీ ఉపయోగించి నిల్వదాన్ని ఆశించే కీటకాలను ముందస్తుగానే గమనించుకొని తగిన సమయం నివారణ చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. పూర్తిగా మనం మూసి ఉంచిన గదుల్లో ఆహార ధాన్యాలను క్రిమిరహితం చేయడానికి ఉపయోగించే విషవాయువులను ఫ్యూమిగెంట్స్ అంటారు. ఇవి గింజల్లో లేదా గింజల మధ్య ఉండే కీటకాలను అన్ని దశల్లో నాశనం చేస్తాయి. కొన్ని కీటకాలు ఫాస్ఫిన్ వాయువుకు తగ్గట్టుగా తట్టుకునే సామర్థ్యాన్ని బట్టి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఫ్యూమిగేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒక ప్రణాళిక పద్ధతిగా ఈ ఫ్యూమిగేషన్ చేసుకున్నట్లయితే మనం చాలా వరకు నివారించుకోవచ్చు. గృహాల్లో నిల్వ చేసుకునేటప్పుడు వరి ధాన్యం కనుక తీసుకుంటే 12 నుంచి 13% వరకు, అలాగే అపరాల్లో 10% వరకు, నూనె గింజల్లో 7 నుంచి 8% వరకు ఉండేటట్లు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకుని నిల్వ ఉంచుకున్నట్లయితే పురుగు పట్టకుండా 6 నుంచి 12 నెలల వరకు కాపాడుకోవచ్చు. ఆహార ధాన్యాలపై రసాయనిక కీటకనాశనాలు వాడలేం కాబట్టి వాటిని ఆశించే కీటకాలు నియంత్రించడానికి ప్రత్యామ్నాయంగా వృక్ష సంబంధ పదార్థాలైన వేపాకు, వేప నూనె, వేప గింజల పొడి, సీతాఫలాల గింజల పొడి వంటి ఇవి ధాన్యంలో కలిపి 6 నెలల వరకు పురుగులు నివారించుకోవచ్చు. అలాగే నిల్వ ధాన్యంలో ఉత్తేజపరచబడిన బంకమన్, యాక్టివేటెడ్ క్లే, అలా సముద్రపు నాచుపొడి, ఇసుక, వరి పొట్టు లేదా పిడకలు కాల్చిన వచ్చిన బూడిద వంటివి కలుపుకొని చాలా వరకు పురుగు పట్టకుండా మనం జాగ్రత్త తీసుకోవచ్చు. అలాగే ధాన్యాగారాల్లో ఆహార ధాన్యాలు నిల్వ చేసేటప్పుడు గోదాముల పైకప్పులు, గోడలు, నేలలు, పగుళ్ళు, రంధ్రాలు లేకుండా సిమెంట్తో పూర్తి చేయాలి. గోను సంచులను మలాథిన్ 50 EC 10 ml నీటిలో లేదా డెల్టా మిథిలిన్ 25 WP 40 గ్రాములు లీటర్ నీటికి కలిపి 100 చదరపు మీటర్ల విస్తీర్ణానికి లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అలాగే మన పాత గోను సంచులు కనుక నిల్వ చేయడానికి ఉపయోగించినట్లయితే వాటికి కూడా మలాథిన్ 50 EC 2 ml litre నీటికి కల్పించి వాటిని ఆరబెట్టి తర్వాత మాత్రమే ఉపయోగించాలి. అలాగే ధాన్యపు గింజలకు తేమ చేరకుండా ఉండేందుకు కిందన చెక్క దిమ్మలో డ్రైనేజీని ఏర్పాటు చేసుకోవాలి. గోదాముల్లో పక్క గోడలకు పైకప్పుకు తగలకుండా బస్తాలను మనం అమర్చుకోవాలి. అలాగే స్టాక్ చుట్టూ 2 అడుగుల స్థలం వదిలి అప్పుడప్పుడు ధాన్యాన్ని గమనించేందుకు మరియు మందులు పిచికారికి వీలయ్యే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. నిల్వ చేసిన ధాన్యంలో గణనీయంగా నష్టం వాటిల్లుతుంది ఈ ఎలకల వలన. సాధారణంగా ఎలకలు వాటి తినే పదార్థం కంటే 5 నుంచి 10 రెట్ల వరకు పదార్థాన్ని నిరుపయోగం చేసి దానివలన ఎక్కువ నష్టానికి కారకమవుతుంది. దీంట్లో 2 రకాలు ఉన్నాయి, రసాయనిక పద్ధతులు, రసాయనికేతర పద్ధతులు. జనరల్గా మనకి గోదాం లోపల బయట తాత్కాలిక మెట్లు ఏర్పాటు చేసుకోవాలి. సో దానివల్ల ఎలకలు గోదాంలోకి ఎంటర్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పైన కర్రగేటెడ్ షీట్స్తో కానీ కప్పినప్పుడు మధ్య గ్యాప్లో ఈ జాయింట్ల మధ్య వైట్ నెట్స్తో గోడని కవర్ చేస్తూ ఉండాలి. అలాగే గెడ్డింగ్ చుట్టూ ఉండే డ్రైనేజ్ ఇనుప జల్లులు మూసివేయాలి. సో అలాగే వివిధ రకాల ఎర్రబొట్టలను ఎలుకలు ఎక్కడి నుంచి వస్తున్నాయో చూసుకొని వాటి మార్గంలో ఎర్రబొట్టలను ఏర్పాటు చేసుకోవాలి. ఇవి రసాయనికేతర పద్ధతులు. అలాగే రసాయనిక పద్ధతులు మనం చూసుకున్నట్లయితే అల్యూమినియం ఫాస్ఫేట్ బిళ్ళలను ద్వారా ఫ్యూమిగేట్ చేసుకోవాలి. ఒక టన్ను ధాన్యానికి 3 గ్రాముల బిళ్ళను 3 చొప్పున వాడాలి. అలాగే వదిలిపెట్టే సమయంలో గోదామును పూర్తిగా గాలి చొరబడకుండా చేసుకోవాలి. అలాగే వారం రోజుల వరకు ఈ గోదాముని తెరవకుండా క్లోజ్ చేసి పెట్టాలి. నైపుణ్యం కలిగిన వారి చేత చేయించాలి ఫ్యూమిగేషన్ మాత్రం. నిల్వలో నూతన సాంకేతిక పద్ధతులు ఉన్నాయి. డ్రై ఏరేషన్ బిన్ అనేది పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ వాళ్ళు డెవలప్ చేసింది. 2.5 టన్నుల సామర్థ్యం కలిగిన ధాన్యం నిల్వ చేసుకోవడానికి, అదేవిధంగా ధాన్యాన్ని ఆరబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది.
దీంట్లో ఉష్ణోగ్రత మరియు తేమ శాతాన్ని నియంత్రించుకొని ధాన్యాన్ని సంవత్సరం వరకు ఈ డ్రై ఏరేషన్ బిన్లో నిల్వ చేసుకోవచ్చు. అదేవిధంగా కోత కోసిన వెంటనే ధాన్యాన్ని ఆరబెట్టుకోవడానికి 12 నుంచి 14% ఆరబెట్టుకొని తర్వాత అదే డ్రై ఏరేషన్ బిన్లో నిల్వ చేసుకోవడానికి తయారు చేయబడింది. హెర్మెటిక్ గాలి చోరన పద్ధతుల్లో కూడా నిల్వను సురక్షితంగా చేసుకోవచ్చు. మొన తేలిన వస్తువులు కానీ మేకులు కానీ తాకినప్పుడు రంధ్రాలు ఏర్పడి ఈ హెర్మెటిక్ స్థితి పోతుంది హెర్మెటిక్ నిల్వలో. అలాగే ఎలుకలు కూడా కొరికినప్పుడు డ్యామేజ్ అవుతుంది. అధిక తేమ శాతం ఉన్నట్లయితే గింజలు ఒకదానికొకటి అంటుకుపోయి అట్టముద్దలు ఏర్పడి శిలీంధ్రాలు అభివృద్ధి చెందడానికి ఉంటుంది. కాబట్టి తక్కువ పరిమాణంలో అధిక విలువ కలిగే ఉండే విత్తనాలను ఈ హెర్మెటిక్ పద్ధతిలో మనం సురక్షితంగా నిల్వ చేసుకోవచ్చు. అనేక దేశాల్లో ఈ గోదాముల్లో ఆహార ధాన్యాన్ని నిల్వ చేయడానికి అలాగే హ్యాండ్లింగ్లో నిర్వహణ మరియు యాజమాన్య లోపాలను దృష్టిలో ఉంచుకొని బ్యాగ్ స్టోరేజ్ నుంచి ధాన్యాలను భారీ నిల్వకు ఈ సైలో పద్ధతులు అనేది మార్చడం జరిగింది. సైలో అనేది శాశ్వత ధాన్యం నిల్వ చేసుకోవడానికి ఉపయోగించే అధిక సామర్థ్యం కలిగిన వాణిజ్య లేదా పారిశ్రామిక నిర్మాణం. చాలా సైలోలు ధాన్యం ఎండబెట్టడము, శుభ్రపరచడము, గాలి మరియు ప్రసరణ వ్యవస్థలను నియంత్రించడము, అలాగే రెగ్యులర్గా ఫ్యూమిగేషన్ చేయడము మరియు గింజలను వాటి స్థితిని కాపాడేందుకు అలాగే ఉష్ణోగ్రత, తేమ, కార్బన్ డైఆక్సైడ్ పర్యవేక్షించడం, ఈ సైలోలో ధాన్యం నిల్వ పరిస్థితులు పర్యవేక్షించడం వలన అలాగే లోడింగ్, అన్లోడింగ్ వంటి కార్యకలాపాలతో చౌకగా, వేగంగా మరి కూలీలు అవసరం లేకుండా రవాణా చేయడానికి యాంత్రీకరణ ద్వారా ఈ సైలో సాధ్యపడతాయి. ధాన్యం నాణ్యతను ఎక్కువ కాలం కాపాడేందుకు ఈ సైలో అనేది ఒక చక్కటి పరిష్కారం. ఎక్కువ కాలం ఎక్కువ మొత్తంలో ధాన్యాన్ని నిల్వ చేయడానికి తగినంత వనరులు ఉన్న రైతులకు ఈ సైలో పద్ధతి చక్కటి ప్రత్యామ్నాయం. పంట కోత సమయంలో మనం కనుక ఈ జాగ్రత్తలు తీసుకొని ధాన్యాన్ని తగు తేమ వచ్చేంత వరకు ఆరబెట్టి మరలా చల్లబరిచి హ్యాండ్లింగ్లో జాగ్రత్తలు తీసుకొని గృహంలో లేదా ఆధునీకరించిన ధాన్యాగారాల్లో ఉష్ణోగ్రత, తేమ, కీటకాలను, శిలీంధ్రియాలను పర్యవేక్షించుకుంటూ తగిన నివారణ చర్యలు తీసుకుంటూ శాస్త్రీయ నిల్వ పద్ధతులు పాటించినట్లయితే ఆహార ధాన్యాలను దీర్ఘకాలం సంరక్షించుకోవచ్చు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన RBK channel వారికి నమస్కారం. Thank you.